హలో అందరికీ, welcome to my channel. నిన్న మా అక్క వాళ్ళ బాబు ఒక చిన్న లెమన్ తీసుకొని వచ్చాడు. కానీ మాకందరికీ అది బుడ్డి ఆరెంజ్ టేస్ట్ భలే ఉంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి అని మా అందరికీ టేస్ట్ చూపించాడు. కానీ అది తీరా తిని చూస్తే అది లెమన్, చిన్న లెమన్. ఇంకా మా అందరి ఎక్స్ప్రెషన్స్ చూడండి ఎలా ఉన్నాయో.
ఇమ్మమ్మ కంటీరా, ఇమ్మమ్మ కంటీరా.
ఇస్తున్నా.
ఆగు, తీసుకో.
ఆను.
ఇంకా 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 లే రాగురా. నువ్వు వేసుకో, నోట్లో వేసుకో.
ఆను.
పాపం వాడి ఆరాటం చూసారా, నిజంగా ఆరెంజ్ అనుకొని వాడికి పెట్టకుండా తినేస్తున్నామని వాడు ఒకటే ఏడ్చాడు.
ఇమ్మమ్మ ఎట్లుంది ఆరెంజ్?
కానీ లెమన్ పెట్టిన తర్వాత మాత్రం ఒక క్షణం కూడా అక్కడ ఉండకుండా ఒకటే ఒకటే పరుగు తీశాడు.